ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులకు సంబంధించి సర్వోన్నత న్యాయస్థానం కీలక తీర్పు వెలువరించింది. PMLA చట్టం సెక్షన్ ఫార్టీ ఫోర్ కింద దాఖలైన మనీ లాండరింగ్ ఫిర్యాదులను ప్రత్యేక కోర్టు విచారణకు స్వీకరిస్తే గనుక ఆ కేసుల్లోని నిందితుడిని సెక్షన్ నైన్టీన్ కింద అరెస్టు చేసే అధికారం ఈడీకి ఉండదని తెలిపింది. నిందితుడికి ప్రత్యేక న్యాయస్థానం ఖచ్చితంగా సమన్లు జారీ చేయాలన్న సుప్రీం ఆ నోటీసులకు నిందితులు సమాధానమిస్తే వారు కస్టడీలో ఉన్నట్లు భావించలేమంది. కోర్టు సమన్లకు సమాధానం ఇవ్వకపోతే అప్పుడు మాత్రమే అరెస్టు వారెంట్ జారీ చేయాలని, అది కూడా తొలిసారైతే తప్పనిసరిగా బెయిలబుల్ వారెంట్ అయి ఉండాలని పేర్కొంది. విచారణకు హాజరైన తర్వాత కూడా నిందితుడిని కస్టడీకి తీసుకోవాలని ఈడీ భావిస్తే స్పెషల్ కోర్టులో దరఖాస్తు చేసుకోవాలని తెలిపింది. నిర్బంధ విచారణ అవసరమని కోర్టు భావించినప్పుడే ఈడీకి నిందితుడిని కస్టడీలోకి తీసుకునే అనుమతిని కోర్టు ఇవ్వాలని సూచించింది. మనీ లాండరింగ్ కేసులో ఈడీ స్వాధీనం చేసుకున్న మెటీరియల్ ఆధారంగా ఓ వ్యక్తి నేరానికి పాల్పడ్డాడని దర్యాప్తు సంస్థ విశ్వసిస్తే అప్పుడు సెక్షన్ నైన్టీన్ కింద నిందితుడిని అరెస్ట్ చేసే అధికారం ఉంటుందని, అరెస్ట్